సండే స్పెషల్ ఈరోజు మా ఇంట్లో bagara rice with chicken curry. Karthika మాసం అయ్యాక ఫస్ట్ సండే మా ఇంట్లో ఇంకా ఎన్వి అయితే వండాను. ఈ విధంగా ఒకసారి చికెన్ కర్రీని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ రెండూ కూడా ఎక్కువ కారం లేకుండా మీడియం స్పైసీతో చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, అదిరిపోతుంది. ఇప్పుడు బగారా రైస్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి బిర్యానీ స్పైసెస్ని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు చెక్క, 4 మిరియాలు, 4 లవంగాలు, 2 ఇలాచి, 1 బిర్యానీ ఆకు, 1 జాపత్రి, 1 అనాస పువ్వు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ కారానికి తగినట్టు 3 లేదా 4 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనాను వేసుకుని మరొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 1 గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసుల వాటర్ని తీసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు వాటర్ని మరిగించుకోవాలి. ఇక్కడ నేను ఏ బ్రాండ్ బాస్మతి రైస్ తీసుకున్నా 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటాను. మీకు 2 గ్లాసుల వాటర్ కొంచెం ఎక్కువగా అనిపిస్తే 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ఎప్పుడు 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేస్తాను. బగారా రైస్ చేసినా లేదంటే వెజ్ పులావ్స్ చేసినా ఏది చేసినా ఈ క్వాంటిటీని అయితే తీసుకుంటాను. వాటర్ని ఒక 5 నిమిషాలు మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ బాస్మతి రైస్ని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని బియ్యం మునిగేలా వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న రైస్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ రైస్లో వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసినా మనకి రైస్ అనేది పొడి పొడిగానే వస్తుంది. రైస్ అనేది ఎక్కువగా ఉడకడం అలాంటిది ఏముండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఒక గిన్నెలోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 6 జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు నానబెట్టుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇంకా గిన్నెలో కొద్దిగా గసగసాలు ఉన్నాయి. 1 టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకుని ఆ వాటర్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని చికెన్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఒక 5 నిమిషాలు చికెన్ని ఉడికించుకున్నాక ఇప్పుడు మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, 1.5 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా పొడి, 1 స్పూన్ చికెన్ మసాలాను వేసుకోండి. ఇప్పుడు 2 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకుని ఈ స్పైసెస్ మొత్తం చికెన్కి పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ పెరుగును వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీడియం సైజ్ టమాటోల్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ చికెన్ని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. చికెన్లో నుంచి వచ్చే వాటర్తో చికెన్ అనేది ఒక 50 to 60% అయితే కుక్ అయిపోతుంది. 6 నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 250 ml వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో చికెన్ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని చికెన్ మెత్తగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చికెన్ మెత్తగా ఉడికించుకున్నాక మాత్రమే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు గసగసాల పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఉంటే 1 స్పూన్ కసూరి మేతిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని 3-4 నిమిషాలు చికెన్ని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 4 నిమిషాలు చికెన్ని ఉడికించుకున్నాక ఒకసారి చెక్ చేసుకుందాం.
గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత కొద్దిగా దగ్గరకు అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, పుదీనాను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. Simple and tasty chicken curry ready. Bagara rice with chicken curry super combination. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.